Hi friends, welcome to my video. ఈరోజు మీకోసం పేలపిండి తయారు చేసుకోవడం చూపిస్తాను. పేలపిండి అంటే ఏంటో తెలియని వారి కోసం ఈ వీడియో, తెలిసిన వారు స్కిప్ చేయొచ్చు. చాలా సింపుల్గా పేలాలు వేయించుకొని, పేలాలంటే ఏంటో తెలియదు అనుకుంటా, పాప్కార్న్స్. అయితే కొంచెం ఆయిల్ తీసుకొని మొక్కజొన్న విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలని మనం చిన్న ఆయిల్లో వేయించుకోవడం అంతేనండి. ఇలా ఫ్లవర్స్ లాగా పాప్కార్న్స్ లాగా అవుతాయి. వాటిని తీసుకొని పక్కన పెట్టుకొని జస్ట్ దానికి సరిపడినంత బెల్లంతో మనం మిక్సీ చేసుకోవడమే. చిన్న వేలుక్క వేసుకుంటే సరిపోతుంది, అంతేనండి. చాలా సింపుల్గా దేవుడికి ఇష్టమైన పేలపిండి. ఇది ప్రత్యేకంగా ఆషాఢమాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజు దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. మా పూర్వం నుంచి కూడా ఈ ప్రసాదాన్ని చేసి మా పెద్దవాళ్ళు పెడుతూ ఉండేవాళ్ళు. అయితే ఈసారి నేను కూడా చేసి మీకోసం వీడియో చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత సింపుల్గా మనం బెల్లం తీసుకొచ్చుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటాము. మొక్కజొన్నలు పేలల్లా వేయించుకుంటాము. రెండు కలిపి అంతేనండి, పౌడర్లా తయారవుతుంది. చాలా సింపుల్గా దేవుడికి ఇష్టమైన నైవేద్యం రెడీ అయిపోయినట్లే. ఇంతేనండి. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం ఏకాదశి వచ్చిందంటే చాలు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పేలపిండి ప్రసాదం చేయాల్సిందే. Thank you friends. Please subscribe my channel, watch my video. Thank you. Thank you very much.